అందరికీ నమస్కారం అండి. జనవరి 6 సంకటహర చతుర్థి. మీ కష్టాలు గట్టెక్కించే చాలా శక్తివంతమైన పూజా విధానం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే జనవరి 6వ తేదీ మంగళవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజించాలి. మంగళవారం రోజున వచ్చే సంకటహర చతుర్థికి చాలా విశిష్టత కలిగి ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి. ఈ రోజున ప్రతి ఒక్కరూ వినాయకుని వ్రతం ఆచరించాలి. మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సులభంగా వ్రతాన్ని చేసుకోవచ్చు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే గణపతి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని సాక్షాత్తు ఆ వినాయకుడే వర్ణించాడు. కాబట్టి సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి అఖండ రాజయోగం వరిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ కూడా మిస్ చేసుకోకండి. ఇలాంటి మళ్ళీ మంచి రోజు రాకపోవచ్చు. ఎందుకంటే సంకటహర చతుర్థి రోజున ఎన్నో కుబేర యాగాలు ఏర్పడబోతున్నాయి. ఈ గడియల్లో గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ రోజున గణపతి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఈ వ్రతాన్ని చేయలేని వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి 6 మంగళవారం రోజు సంకటహర చతుర్థి జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. అయితే ఈ రోజు చేసే గణపతి పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం పొందవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పూజను ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఈ రోజున ఎరుపు రంగు పూలతో గణపతిని పూజిస్తే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మందార పూలతో గణపతిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా గణపతిని అలంకరించి గణపతి ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. స్వామివారికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను ఆయనకు సమర్పించవచ్చు. తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ వస్త్రాన్ని గణపతి ముందు పరిచి దాని మీద 3 గుప్పెళ్ల బియ్యం, 2 ఖర్జూరాలు, 2 వక్కలు, అలాగే దక్షిణ వేసి ముడి కట్టాలి. ముడుపు కట్టేటప్పుడు మీ కష్టాలు కోరికలను గణపతికి చెప్పుకుంటూ ముడుపు కట్టాలి. ఈ ముడుపును గణపతి ముందు ముంచి ఒక టెంకాయను పగలగొట్టి ముడుపుకు హారతినివ్వండి. చివరగా స్వామివారికి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణ చేసి పూజను ముగించాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంకాలం 6 దాటిన తర్వాత మళ్ళీ స్నానం చేసి పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించి గణపతి దగ్గర ఉన్న ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసి వాటితో పొంగల్ను తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తినాలి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించడం వల్ల మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో కష్టాలు పోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అయితే ఈ రోజున గణపతి వ్రతాన్ని చేసేవారు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేస్తే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. మీ మనసులో కోరికలు వెంటనే నెరవేరాలంటే 21 గరికి ఆకులు తీసుకొని గణపతి పటం ముందు పెట్టి మీ మనసులో ఉన్న కోరికలు కోరుకోండి. ఇలా చేస్తే ఎటువంటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రోజున గణపతి వ్రతాన్ని చేయలేని వారు మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు 108 గరికి ఆకులు పెట్టి దీపాన్ని వెలిగించండి. ఇలా చేసినా కూడా గణపతి ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉంటుంది. మీ భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలంటే సంకటహర చతుర్థి రోజున వినాయకుడు పటం ముందు 5 తమలపాకులు పెట్టి మీకు అంటే భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసుకుని ఆ తమలపాకులు మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే నెల రోజుల్లో మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ చతుర్థి రోజున జమ్మి చెట్టుకు ముట్టుకుంటే విపరీతమైన అదృష్టాన్ని కలిసొస్తుంది. జమ్మి చెట్టు నీడలో నిలబడినా చాలు, మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. జిల్లేడు మొక్కను వినాయకుడు మొక్కగా భావిస్తారు కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్ళు పోస్తే పెళ్లి కాని వారికి త్వరగా పెళ్ళవుతుంది. చాలా మందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు పచ్చగడ్డిని తినిపించండి. గోమాతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. స్వయంగా మీ చేతుల మీదుగా ఆవుకు ఆహారం తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ యొక్క సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ రోజున 21 యాలకులు తీసుకొని వాటితో ఒక యాలకమాలను తయారు చేసి గణపతి పటానికి వేసి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే జీవితాంతం కష్టాలు లేకుండా రాజయోగాన్ని అనుభవిస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ సంకటహర చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి రుణగ్రహీత అంటే గణేష స్తోత్రం చదవండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని ఎవరైతే చదువుతారో వారికి ఉన్న కష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు కావాలనుకుంటే ఈ రోజున ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః.
ఈ మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక నిమ్మకాయని తీసుకుని దాన్ని కుంకుమ బొట్టు పెట్టి గణపతి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయని ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ గణపతి వ్రతాన్ని ఆచరించి గణపతి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.